అవి చీమలండి, చీమలు. చెప్పాను కదా ఏ ప్రాణికి హాని చేయని చీమల్ని కూడా కాపాడే మనసు, కానీ అవి పోతలేదు. ఇది ఏమనుకున్నారు?
బాత్రూమ్ చూసారా, అది కాపాడదామంటే అవి చేతికి అంటుకోలేదు. ఎప్పుడు తడిపెట్టి ఆ చీమలు తీస్తే అంటుకొని వేరే చోట పెడితే పోయి, నాకు మర్చిపోయాను వీడియో తీసినప్పుడు మర్చిపోయి వాటిని పట్టుకుంటే అవి పోతలేదు. అందులో చేయట బుద్ధి నాకు. చివరికి చీపురు పుల్లతో తీద్దాం అనుకున్నాను, కానీ పని అవడం లేదు. నిజమండి, మనకు తెలిసి ఏ ప్రాణికి కూడా హాని చేయకూడదండి. అది చిన్నది కాబట్టి పెద్దది కావచ్చు, మనకి హాని చేసేవి అయితే పర్లేదు, కానీ హాని చేయని వాటిని మాత్రం మనం కాపాడాలి. పాపం చిన్నదైనా పెద్దదైనా వాటి ప్రాణం ప్రాణమే. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. అందుకే చీమలకి సాయం చేసే నేను నేను యూట్యూబ్లో కానీ ఇందులో కానీ ఫేస్బుక్లో కానీ డబ్బులు సంపాదించుకుంటే ప్రతి ఒక్కరికి సాయం చేసే అవకాశం ఉంది లేని వారందరికీ. అందుకే నా మాట నమ్మండి, నా వీడియో షేర్ చేయండి, like చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. పది మందికి ఉపయోగపడతాం. నా జీవితాన్ని నేను మార్చుకుని పది మందికి ఉపయోగపడతాను. మీరు వింటారని నమ్ముతూ మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you.
ఇప్పుడు చూడండి, తడి చేస్తే ఎలాగ అంటుకుంటుందో అలాగ అంటుకుంటే అలా గోడ మీద పెడితే అంటుకుని పారిపోయేది. వీడియో తీస్తుంది కదా, ఈసారి అలా జరగలేదు. కింద పడిపోయింది, ఎక్కడ పోయింది అర్థం కాలేదు. అలాగే చేస్తాను. చీమల్ని కాపాడి పాపం వాటిని బ్రతికిస్తాను. అవే మనకు ఆయుష్ని పోస్తే పోయొచ్చు,
లేదా పట్టుకున్నాం తిట్టుకో. ఏమో ఏమనుకుంటున్నాయి చీమలు, అవి ఏమనుకున్నా మన మనసు మంచిదైతే దేవుడే అన్నీ చేస్తాడు.
ఆయుష్ ఉన్నంతకాలం కాచి కాపాడుతాడు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు.